అందరికీ నమస్తే అండి. Welcome to panvith Dairy farm YouTube channel. Friends, కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే ఇందులో అయితే ఒక రెండవ ఈతకు సంబంధించిన ఒక పడ్డ అయితే అమ్మకానికి ఉందండి. ఇంకా దీని డీటెయిల్స్ విషయానికి వస్తే ఇది 85 అయితే రెండో ఈత అండి. దీని అడ్డర్ క్వాలిటీ, సన్ను కట్లని చూసుకోవచ్చు. సన్నుల మధ్య అయితే మంచి గ్యాప్ అయితే ఉందండి. కలర్ అయితే బ్లాకు. దీనికైతే ఒక 10 రోజులు టైం అయితే ఉందండి. ఈ 10 రోజులకైతే ఇంకా మంచి అడ్డర్ అయితే ఇంకా బాగా వస్తుంది. ఫ్రెండ్స్, ఇక దీని ధర విషయానికి వచ్చేసరికి 65,000గా చెప్పామండి. మనమే గట్టిగా కొనడం జరిగింది, బాగా టైట్గా అయితే కొన్నాము. కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. ఇక మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి వారైతే మనకు చెప్పిన మిల్క్ అయితే ఫస్ట్ లాక్టేషన్లో 2.5 2.5 ఇచ్చిందని చెప్పారు. ఇప్పుడైతే ఎక్స్పెక్టేషన్ వచ్చేసరికి 3.5 3.5 చెప్పారు. మనమైతే రెండు పూటలా కలిపి 5 లీటర్ల నుండి 6 లీటర్లు అండి. రెండు పూటలా కలిపి 5 లీటర్ల నుండి 6 లీటర్లకైతే ఎక్స్పెక్టేషన్ మిల్క్ అండి. దీని అడ్రస్ చూసుకోవచ్చు. సమ్మర్ సీజన్ కాబట్టి కాస్త ఎక్కువగానే ఉన్నాయండి కాస్ట్లు బయట కూడా. అడ్డర్ అయితే మంచి అడ్డర్ అండి. ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చి ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని కొనుక్కునే ప్రయత్నం చేయండి. Thank you friends, thank you to all. ఇక మన అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్, విడవలూరు మండలం, విడవలూరు విలేజ్ అండి.